నమస్తే, welcome to Mega9TV. ఈరోజు Health కేర్లో పళ్ళకి సంబంధించి మాట్లాడబోతున్నాం. బ్యూటిఫుల్ స్మైల్ ఎవరు కోరుకోరు చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు అందమైన పళ్ళు కావాలి అనుకుంటారు. పళ్ళు పాడవడానికి కారణాలు ఏమిటి? చాక్లెట్స్ కారణాలా లేదా జంక్ Food కారణాలా? Hereditary కూడా ఒక కారణమా? ఈ విషయాలన్నీ వివరించబోతున్నారు Doctor విజయలక్ష్మి గారు. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు. తనని అడిగి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మీరు ఈ బ్యూటిఫుల్ స్మైల్ గురించి మాట్లాడే క్రమంలో మనం మామూలుగా గ్యాప్స్ గురించి మాట్లాడేటప్పుడు ట్రీట్మెంట్ అన్నారు. పాతకాలంలో గ్యాప్స్ అంటే మనకి ఒక 6 మంత్స్, ఒక 1 ఇయర్ వరకు ఒక ఏదో మూవీలో కూడా అనుకుంటా కంచేసేసారు ఏంట్రా అని ఆ డైలాగ్స్ కూడా ఉంటాయి.
అదృష్టం. హ్మ్. హ్మ్. అవును.
సో అలా కాకుండా ఇమీడియట్గా మనకి ట్రీట్మెంట్ అనేది ఉంటుందా?
నో, జనరల్లీ ఈవెన్ మేమైనా అదే అడ్వైస్ చేస్తాము. సో లాంగ్ టర్మ్‌లో పర్మనెంట్ ఆప్షన్‌లో ఆల్వేస్ అప్పుడు ఒకప్పుడు బ్రేసెస్తే ఉండేది. మీరైతే కంచేస్తారన్నారో అదే క్లిప్ మాదిరిగా ఉండేది.
రైట్.
ఇప్పుడు అలైనర్స్ అని వాడుతున్నారు. Invisible braces actually.
Okay.
So braces వల్ల ఏంటంటే మీరు ఎవ్రీ మంత్ క్లినిక్ విజిట్ అవ్వాలి. సో కనిపిస్తుంది ఒకటి. దాంట్లో సిరామిక్ కూడా ఉంటాయి, అఫ్ కోర్స్ లింగ్వల్ బ్రేసెస్ కూడా ఉంటుంది. కానీ అందరికీ అంత ఓపిక ఉండదు రావడము, లైక్ కనిపించొద్దు నాకు, నేను మంత్లీ నాకు టైం తీసుకోలేను. Specially for like you people, anchor or celebrities or like movie ఫీల్డ్లో ఉండేవాళ్ళు, లైక్ what ever.
<laughs> Okay. అవును.
సో ఇప్పుడు సపోజ్ సడన్గా పెళ్ళి ఫిక్స్ అయింది, వాళ్ళు బ్రేసెస్ వేసుకుంటే తీసేయమని వస్తారు.
అవును.
బట్ అలైనర్స్లో ఏంటంటే it's a removable thing.
Right.
But అది కూడా 22 అవర్స్ పెట్టుకోవాలి. But we can close the gap అనమాట విత్ అలైనర్స్. కానీ ఇవన్నిటికీ కూడా కనీసం మినిమం 6 months to 1 year పడుతుంది.
ఓ.
కానీ సడన్గా ఇప్పుడు ఒక 1 వీక్లో ఎంగేజ్మెంట్ ఉంది, ఒక ఫంక్షన్ ఉంది, ఒక ఇంటర్వ్యూ ఉంది, ఒక మూవీ షూట్ ఉంది, నాకు ఫాస్ట్గా అయిపోవాలి, గ్యాప్ కనిపించొద్దు. Because చాలామంది నాకు ఎయిర్ హోస్టెస్ వాళ్ళు కూడా చాలామంది వస్తారు.
ఓకే.
ఇంటర్వ్యూ ఉంటుంది వాళ్ళకి, because of the gap it will be rejected.
అయ్యో.
So అలాంటప్పుడు మనము 1 వీక్లో మనకి ఎట్లా అవ్వదు కదా. So in that cases we can go with Empress technique. 30 మినిట్స్లో గ్యాప్ క్లోజ్ చేయడం జరుగుతుంది.
ఓకే. సో ఈ 30 మినిట్స్ ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో లైఫ్ టైం ఉంటుందా మేడం అది?
లేదండి. See, one thing I tell you, nothing is life time. ఏదైనా కూడా హెల్త్లో మన బాడీ ఒకలాగా ఉండదు.
అవునా?
See, మనము ఇలా మీరు ఇలా
ఓకే. అంటే ఇప్పుడు మనం ఒక ట్రీట్మెంట్ తీసుకున్నాక ఆ ట్రీట్మెంట్ లైఫ్ టైం అనేది గ్యారంటీ లేదు.
ఏది కూడా, see, it all depending on your physical health, your maintenance basically.
Okay.
Physical health అంటే ఏంటి? సపోజ్ మనం ఇప్పుడు ఒక ట్రీట్మెంట్ చేసాము, వాళ్ళకి Diabetes వచ్చింది. షుగర్ ఉన్నప్పుడు గమ్స్ అనేది కిందకి జారుతుంది జనరల్గా. సో మేము చాలామంది పేషెంట్స్కి వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా వస్తారంటే, షుగర్ టెస్ట్ చేయించుకోమంటే ఎందుకు చేయించుకోవాలి, నాకేం లేదు అంటారు.
ఓకే.
బట్ ఒక్కొక్కసారి వాళ్ళు చూసినప్పుడు post lunch will be around 400 ఉంటుంది.
yes. అబ్బా.
సో అది చూడంగానే ఎక్స్రేలో we can make out, with gums కూడా we can make out they are diabetic అని చెప్పేసి. సో అలా ఒకవేళ మనం చూడకుండా చేస్తున్నాము, అప్పుడు వాళ్ళ గమ్ డిస్టర్బ్ అవుతుంది కదా.
అవును.
సపోజ్ అమ్మాయిలు ఉన్నారు, ప్రెగ్నెన్సీ ఉంటుంది, ఆర్ హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా teeth or gums are going to change. అంటే ఎలా, సపోజ్ మనకి even simple viral fever or any malaria కానీ టైఫాయిడ్ కానీ మీరు గమనించండి, మనకు ఫీవర్ ఉన్నప్పుడు నోరంతా ఎర్రగా పుచ్చి, I mean పెచ్చినట్టు అయింది అని చెప్తారు, రెడ్నెస్ వచ్చేస్తుంది, బ్లీడింగ్ వస్తుంది. సో ఆబ్వియస్గా గమ్ అనేది కొంచెం అక్కడ డిఫరెన్సెస్ డిస్టర్బెన్స్ వస్తుంది. సో అందుకనే అలా ఏదైనా ఉన్నా కూడా మళ్ళీ మనం చేసుకోవచ్చు, కాదని కాదు.
ఓకే.
సో బాడీ అనేది మనం ఇంతలా ఉన్నా అంటే ఇంతే అంటే చాలా రేర్గా ఉంటారు.
అవును.
మన నాగార్జున లాగా చాలా చాలా కొంతమంది అలా మెయింటైన్ చేస్తారు, కానీ అందరూ అలా ఉండరు అనమాట.
రైట్. రైట్. Absolutely correct. అందరూ అలా ఉండడానికి సాధ్యం కాదు.
అందరూ ఉండడానికి సాధ్యం కాదు, ఇక అందరూ పర్మనెంట్ అయిపోతారు అనమాట.
అప్పుడు అందరూ మన్మధులే అయిపోతారు. <laughs> రైట్.
సో అది.
సో, ఒక విషయం చెప్పండి. మనకి పిప్పి పళ్ళు ఉన్నాయి. మనం పీకించుకోవాలి. తప్పదు. డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యాం. ఎన్ని సార్లు క్లీన్ చేయించుకున్నా ఆ ప్రాబ్లమ్ అలాగే ఉంది. సో, ఈ పిప్పి పన్ను పీకినప్పుడు మనకి పెయిన్ వస్తుంది ఆఫ్‌కోర్స్. కానీ వేరే పళ్ళకు కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందా? పక్క పళ్ళు కూడా ఏమన్నా కదిలే అవకాశం కానీ, ఇన్ ఫ్యూచర్ అలాంటివి వచ్చే అవకాశం ఏదైనా ఉంటుందంట?
లేదు. Because whenever we remove the tooth, అంటే మా దగ్గర అయితే ఎస్పెషల్లీ ఫస్ట్ ఎక్స్రే తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
పిప్పళ్ళు ఉన్నప్పుడు, or else any gum issues ఉన్నప్పుడు, ఆర్ డౌట్ వచ్చినప్పుడు, ఆర్ కొందరు డైరెక్ట్గా వాళ్ళే హిస్టరీ చెప్తారు, నాకు ఈ గ్యాప్ ఇంత లేదండి, ఈ గత 1 ఇయర్లో నాకు పెరిగింది అని చెప్తారు.
హ్మ్. అవును.
ఆర్ ఎల్స్ నాకు ఇంతకుముందు ఇంత పిప్పి పళ్ళు లేదు, చిన్నగా ఉండే ఇప్పుడు పెద్దగా అయింది అని చెప్తారు.
హ్మ్.
That itself there is a change అనమాట. సో అటువంటప్పుడు మనం ఎక్స్రే ఒకటి తీసుకుంటాము.
హ్మ్.
ఆ ఎక్స్రేలో మీకు కనిపిస్తుంది. Because జనరల్గా 2 Teeth ఇలా ఉన్నప్పుడు ప్రాక్సిమల్ డీకే అంటాము.
హ్మ్.
సో మధ్యలో ఉన్నప్పుడు అటువైపు పంటికి ఉంటుంది, ఇటువైపు పంటికి ఉంటుంది.
ఓకే.
మనం అది చూడకుండా ఒకటే పళ్ళు తీసామనుకోండి, పక్కన ఆల్రెడీ ఉంది కదా, దానికి ట్రీట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఎక్స్రే బట్టి ఆ డెప్త్ బట్టి అప్పుడు will decide అసలు పళ్ళు తీయాలా వద్దా, లేకపోతే రూట్ కెనాల్ చేసి మనం క్యాప్ వేసి దాన్ని కాపాడొచ్చా.
హ్మ్. హ్మ్. సో, ఈ పళ్ళు పీకేసిన తర్వాత ట్రీట్మెంట్ విధానం ఏ విధంగా ఉంటుంది? అంటే లైక్ ఎన్ని డేస్‌కి మళ్ళీ డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వాలి? చాలామంది పళ్ళు పీకేసాక ఇంక అయిపోయింది, నొప్పి తగ్గిపోయింది, ఇంక నాకున్న బాధ తగ్గిపోయింది అని చెప్పేసి ఇంక మళ్ళీ హాస్పిటల్‌కి వెళ్ళాలి అంటే సుముఖత చూయించరు ఎవరు కూడాను. కాకపోతే డాక్టర్‌ని ఎన్ని ఎన్ని డేస్‌కి ఒకసారి మళ్ళీ కన్సల్ట్ అవ్వాలంటారు?
జనరల్గా ఏంటంటే there are 2 types అండి. సపోజ్ ఇప్పుడు ఫ్రంట్ పళ్ళు తీస్తున్నాము, ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
పళ్ళు లేకుండా బయటకు వెళ్ళమంటే ఎవరు కూడా వెళ్ళరు, they feel so insecure. So there are 2 types of పళ్ళు పెట్టడానికి.
హ్మ్.
ఒకటి Teeth సపోర్ట్, ఒకటి బోన్ సపోర్ట్.
ఆ!
Teeth సపోర్ట్ అంటే ఏంటి, పక్క పళ్ళని సపోర్ట్ తీసుకొని బ్రిడ్జ్ అని పెడతాము.
ఓకే.
ఒకవేళ పక్క పళ్ళని ఎందుకు అరగదీయాలి మనము వద్దు అన్నప్పుడు, then we go for the bone support. Bone సపోర్ట్లో ఇంప్లాంట్ చేస్తాము. Again in implant there are again two types of implant.
Okay.
ఒకటి టూ స్టేజ్, ఒకటి సింగిల్ స్టేజ్ ఉంటుంది. జనరల్గా వెనకాల పంటికి అయితే కనుక టూ స్టేజ్ ఆప్ట్ చేస్తాము.
Okay.
అదే ఫ్రంట్ టూత్ అయినప్పుడు సింగిల్ స్టేజ్ కూడా వెళ్తాము.
Right right.
So అలా different depending on the patient యొక్క ఏ పంటికి వల్ల వాళ్ళ. ఇప్పుడు సపోజ్ మీరు ఎక్కడో వేరే అమెరికాలోనో ఎక్కడనో ఉన్నారు, వాళ్ళు వచ్చారు, వాళ్ళ టైం లేదు.
Okay.
సో వాళ్ళ టైం బట్టి కూడా ఉంటుంది, వాళ్ళకి ఎంత టైం అవైలబుల్ ఉంది.
Okay.
And again depending on the bone, depending on their health. So there are many factors which decides whether what to do, what not to do.
Right right right. So ఇక్కడ ఒక విషయం చెప్పండి, మీరు what to do అన్నారు కాబట్టి మనం మళ్ళీ డయాబెటిక్ గురించి మాట్లాడితే, డయాబెటిక్ అనేది తెలియదు, అక్కడ మీ దగ్గరకు వచ్చాక కంపల్సరీ టెస్ట్లు అని చెప్తారు డాక్టర్స్, వెళ్తారు, వాళ్ళకి డయాబెటిక్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. అలాంటి పేషెంట్స్ని మీరు ఈ పిప్పి పన్ను కానీ ఇలాంటివి ఉన్నప్పుడు తీయించేయటం కానీ Surgery వరకు, లైక్ అది స్మాల్ టైప్ ఆఫ్ సర్జరీనే కాబట్టి Surgery వైపు వెళ్తారంటారా లేదా టైం తీసుకుంటారా?
Yes, there are two things. Diabetes and dental both are interlinked. ఎలా అంటే షుగర్ లెవెల్ ఎక్కువైనా కూడా ఇన్ఫెక్షన్ పెరగచ్చు, ఇన్ఫెక్షన్ పెరిగినా కూడా షుగర్ లెవెల్ పెరగచ్చు. So both has to be done simultaneously. So generally మా దగ్గర ఏం చేస్తామంటే sugar level should be at least post lunch should be below 200 అని చెప్తాము.
ఓకే.
సో ఆ లోపల ఒకవేళ రాలేదనుకోండి, we suggest them to physician. ఒకసారి పంపిస్తే either they'll increase the dose or insulin మీద పెట్టుకొని షుగర్ తగ్గించుకున్నాకే will go for treatment.
Okay.
Sometimes చాలా పెద్ద యాబ్సెస్ ఉంది అంటే కొందరికి వస్తుంది అనమాట. సో ఇలా పెద్ద యాబ్సెస్తో వస్తారు. అలాంటప్పుడు ఇమీడియట్గా అది ఐఎన్డి చేసి డ్రైన్ చేసి క్లియర్ చేస్తే కానీ షుగర్ లెవెల్ తగ్గదు. సో అందుకనే చాలామంది ఫోన్లోనే అన్నీ అడిగేస్తారు, నా పంటికి ఎంత వద్ది అంటారు. అసలు నీ పంటికి ఏముంది ఎలా తెలుస్తుంది?
అదే.
సో అందుకనే చూడకుండా ఏమి చెప్పడం కాదు.
అవును.
సో చూసినప్పుడు వాళ్ళకి అసలు ఏది అవసరము, అసలు చేయగలుగుతామా లేదా.
హ్మ్.
ఒక్కొక్కసారి మనకు చాలా క్యావిటీ లైక్ చాలా డీప్ ఉంది, ప్రెషర్ ఎక్కువ పడుతుంది పల్ప్ మీద.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు immediately if you open the root canal ఆ పెయిన్ తగ్గిపోద్ది.
హ్మ్.
So there are many things actually. So dentistry అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఆ 32 పళ్ళే కదా అనుకుంటారు.
అవును.
సరే ఆ డే స్టార్ట్ అయ్యేదే ఆ 32 పళ్ళతో స్టార్ట్ అవుతుంది.
<laughs> అవును.
మనం బ్రష్ చేసుకోవడము.
యాహ్!
సో 3 పూట్లు ఎన్ని కోట్లు ఉన్నా కూడా 3 పూట్లు తినకపోతే ఎందుకు చెప్పండి కదా.
హ్మ్. అవును. అబ్సల్యూట్‌లీ. నేను మీ మాటతో ఖచ్చితంగా ఏకీభవిస్తున్నాను. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మేడం ప్రామిస్ చేశారు విజయలక్ష్మి గారితో, నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం అసలు బ్రిడ్జ్ ఏ విధంగా వేస్తారు, టీత్కి సంబంధించిన ట్రీట్మెంట్ ప్రాక్టికల్గా ఏ విధంగా ఉంటుంది. ఈ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.